హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటి అంటే, నేనైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పి వండుతున్నానండి. పాపకి టైం అయిపోతుందని మా బాబు ముందే వెళ్ళిపోయాడు. ఇంకో ఇప్పి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకని. మీరంతా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా జలుబు చేసిందండి, గొంతు కూడా మారిపోయింది చాలా. అంటే నాకు చలికాలం, వర్షాకాలం, ఇంకా ఎండాకాలం కూడా అంటే డస్ట్ ఎలర్జీ ఒకటి ఉందనమాట. అసలు చాలా ఘోరంగా తుమ్ములు వస్తాయి. పొద్దున్న లేసానంటే నరకం అంటే నరకం నాకు. మా అమ్మ బట్టలు ఉతుకుతుంది. అమ్మ ఇక్కడ చూడు, బట్టలు ఉతుకుతుంది మా అమ్మ. కొన్ని బట్టలు అంటే పొద్దున్న లేసానంటే అలుగుతాడు. దానా తండ్రి అట్టుపండు తిన్నావా కన్నయ్య? ఇక్కడ ఇక్కడ ఓ తండ్రి. నాకు నిన్న ఒక అతను కామెంట్ పెట్టాడండి. అయితే వాళ్ళ ఇంటి దగ్గర కూడా అలాగే జరిగిందంట. చూసారా ఎంత ఘోరంగా అలాంటి వాళ్ళని నిజంగా మన వేరే దేశాల్లో నడి రోడ్లో ఉరి తీస్తారు చూసారా, అలా చేయాలి పిల్లల్ని. అలాగేనండి చేసేది. వాళ్ళకి ఏం తెలియని పిల్లలు, వాళ్ళకి నోరు లేని పిల్లల్ని అలా చేయడం ఎంతవరకు న్యాయం చెప్పండి. మరి ఇలాగా అయిపోతుందండి సమాజం ఘోరంగా. అమ్మో ఇంట్లో అయితే కనబడని బొద్దింకలండి. నిజంగా ఎన్ని బొద్దింకలు అంటే పుట్టలు పుట్టలు ఎక్కడ నుండి వస్తాయేమో కానీ మస్తు బొద్దింకలు ఉన్నాయి. బొద్దింకలు వస్తే ఏం చేయాలో తెలుసా? నా దగ్గర ఒక టిక్ ఉంది, చెప్పారంటే ఇంకా మీరు వెంటనే చేసేస్తారు. అదేంటంటే హిట్ కొట్టేసుకోండి. రెడ్ కలర్ హిట్ షాప్ దగ్గరికి తీసుకొని వెళ్ళి, ఇది కాస్ట్ 99 రూపీస్ ఓన్లీ. తీసుకొని పటపటా కొట్టేయండి, పటపటా చచ్చిపోతాయి. మనం ఏం చేస్తామండి, మనం అవన్నీ ఇవన్నీ చేసినా అవి చచ్చిపోవు. అందుకనే ఇదే బెటర్ నాకు తెలిసి. మా వీడియోస్ మీకు బాగా నచ్చుతాయి అని అనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి. మా అమ్మ చింతకాయ పచ్చడి చేసుకుంది, కొంచెం చేసుకుంది చూసారా. ఇలా చూడండి మా పాప బట్టలు ఆమె తప్పించి ఎవరి అందరి వేసుకుండిద్ది.
నాదే ఇది,
ఇదిగోండి, ఇదైతే నేనే బుక్ చేశాలే.
నాదే ఇది.
నార్మల్ గా అయితే నావి మా బాబువే వేసుకొని తిరిగిద్ది. ఏమన్నా పద్ధతి అండి చెప్పండి. దాని బట్టలు నీట్గా ఉంచుకుండిద్ది, మా ఈ నైట్ డ్రెస్సులతో సహా వాడేసిద్ది. ఇదిగో చూడండి తలదూకుంది. అంతకుముందు అసలుకి జడ చాలా పొట్టిగా ఉండేదండి. ఇంకా మంచిగా కట్ చేపించిన మొన్న నాతో కట్ చేయండి, నేనే వద్దన్నాను. సమ్మర్ వచ్చింది కండి, అప్పుడు చైనా వాళ్ళది క్రాప్ అని చెప్పేసి ఇగో ఇక్కడ దాకా కట్ చేపించుకుంది.
కొరియన్ వాళ్ళది.
కొరియన్ వాళ్ళది గలీజ్ ఉంది. ఇప్పుడు వద్దమ్మా అలాగా మంచిగా జడేపించుకుంది. మా పాప ఏం చదువుతుందా అన్నది ముందు ముందు వీడియోలో చెప్తాను. ఎల్కేజీ చదువుతున్నాను అనుకోకండి. చెప్పు ఏం చదువుతున్నావు చెప్పు.
చెప్పండి నేను.
ఇగో దాక్కుంటుంది చూడండి, ఇదిగోండి సిగ్గుపడింది. ఏం చదువుతున్నావు చెప్పు.
సిగ్గులేదు.
నా వీడియోస్ వెనకాల ఉన్నది ఎవరనుకోండి మా పాపే. అంటే ఎడిటింగ్ మళ్ళీ అంటే స్క్రీన్ పే దర్శకత్వం ఏమో అప్పుడప్పుడు నేను కూడా ఎడిటింగ్ చేస్తాను. తమ్నేల్ అయితే మా పాపనే చేసిద్ది, నాకు కూడా వచ్చు కానీ అంత నీట్ గా చేయడం రాదు, మా పాపనే చేసిద్ది అనమాట.
వీడియో
ఇది ఏంటంటే పిడుగు పిడుగు
సైకో.
ఓకే, ఇప్పుడైతే నేనైతే కాఫీ తాగుతున్నా.
నేను నడుచుకుంటాను.
ఆగు, వస్తాను ఆగు. నేనంత కాఫీ కూడా తాగలేవా?
కూడా వెళ్ళా తెలుసా?
మర్చిపోయి మీతో మాట్లాడుకుంటూ ఉప్పేయడం మర్చిపోయాను. తీసుకురా,
ఇంకెందుకు వదిలే.
వేస్తారా? వద్దురా, తీసుకురామ్మా. ఏయ్ దీనిలోకి ఎంత ఉప్పు వేసుకుంటే అయిపోతుంది, ఏముంది. ఉప్పు వేసి కొంచెం వేడి చేస్తే అయిపోయి. కవర్ చేసేయండి కొద్ది గింతంత వాటర్ వేసేసామనుకోండి. ఉప్పు ఇప్పుడు మనం ఉప్పు వేసుకోలేదు అనుకోండి పిల్లలు, గిన్నెంత వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసామనుకోండి సెట్ అయిపోతుంది. పిల్లలు వెళ్ళారండి, పిల్లలు మా అమ్మ అందరూ కలిసి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా చికెన్ కర్రీ వండుతున్నాను. అన్ని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్ని కలిపేసేసి చికెన్ ఫస్ట్ నూనె వేసి అల్లం పేస్ట్ వేసి వేపేసానండి. వేపిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసానండి. ఇంకా టైం అంటే ఎక్కువ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కావాలంటే ఒకసారి పెడతాను, మీరు పెట్టమంటే కనుక చికెన్ కర్రీ ఎలా ఉండాలి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది చికెన్ కర్రీ ఎలా ఉండాలో, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటారు కదండి. మీకు ఒక విషయం చెప్పాలనుకున్నా, చికెన్ కర్రీ అంటే ఒకటి గుర్తొచ్చింది. మన బద్ధకమే మనకి రోగాలు తెస్తుంది. రియల్ గా చెప్పాలంటే ఏంటి అంటే ఒక ఇద్దరు పిల్లలు స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నారు చికెన్ బిర్యానీ, బావాచీలో హైదరాబాద్లోనే. అయితే వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే ఇప్పుడు ఎవరైనా కానీ ఎందుకు పెట్టుకుని ఇంట్లో వాళ్ళు వండలేకనో, లేక ఇంట్లో వాళ్ళు ఎవరు లేకనో, మరి వండుకోవడానికి అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది కండి, హెల్త్ బాగోపోవడం, బద్ధకం, ఏదో ఒకటి ఉంటాయి అనమాట. అలాగా వాళ్ళు పెట్టుకున్నారు. చికెన్ బిర్యానీ వచ్చింది, ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి తిందామనేసి ప్లేట్లో పెట్టుకోగానే దానిలో ఉడికిన బల్లి వచ్చిందండి. చూసారా? అది ఒకవేళ తెలియకుండా వాళ్ళు తినేసి ఉంటే అప్పుడు ఏం చేస్తారు? అయితే స్విగ్గీ వాళ్ళకి అడిగారంట. అడిగితే వాడు దానిలో ఇప్పుడు మనం కామెంట్ చేస్తాం కదా, దానిలో పెడతాం కదా, మెన్షన్ చేస్తే ఇలా బల్లి వచ్చిందంటే వాడు 50 రూపాయలు వేసాడంట. అది వీళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యి ఇంకేమైనా పెద్ద ప్రమాదం అయితే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే చెప్పండి. మళ్ళీ ఏమో ఇప్పుడు ఎవరి దగ్గర అయితే వాళ్ళు తీసుకున్నారు బావాచి హోటల్లో, వాళ్ళదైతే పేరు నేను మెన్షన్ చేయను ఎక్కడ అన్నది ప్లేస్. అయితే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళ దగ్గర వీళ్ళు ఫోన్ చేశారనమాట. వాళ్ళకి ఆ బావాచి వాళ్ళకి కాల్ చేశారనమాట. కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ కూడా చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అయితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ చెప్పండి? ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని అయితే ఊరికనే వదిలిపెట్టకూడదు. మనం ఇప్పుడు ఎక్కడైనా కానండి ఫుడ్ అనేది ఇప్పుడు మనం వండుతూ ఉంటాము, మనం మూతలు పెట్టుకొని జాగ్రత్తగా కూరగాయలు కానీ ఏమైనా అన్ని నీట్గా కడుక్కొని పైన ఏమైనా పడుతున్నాయని మూతలు పెట్టుకొని వండుకుంటాం ప్రతి ఒక్కరు. అది వాళ్ళైతే ఎడపెడ వండేస్తారు. మనం ఇంట్లో పప్పు పచ్చడి వేసుకొని తిన్నా, ఉత్త పచ్చడి వేసుకొని తిన్నా కానీ కడుపు నిండా తినొచ్చండి, ఏ హెల్త్ పాడైపోకుండా ఉండిద్ది. నిజంగా చెప్పాలంటే మొన్న అయితే లాస్ట్ టైం ఎప్పుడు తింటూనే ఉంటాం అనమాట ఇక్కడే టిఫిన్. వాళ్ళ దగ్గర ఇడ్లీ, దోశ, వడ మూడిట్లు ఇసుకేనండి. మా ఇప్పుడు పెద్ద హోటల్లో తినలేని వాళ్ళు ఉంటారండి, మధ్య తరగతి వాళ్ళు, టైం ఉండదు, ఇది ఇక్కడ మన నార్మల్ గా అయితే 10 రూపాయలు నుండి ఒక 40 రూపాయల వరకు ఉంటుంది రోడ్ సైడ్ కానీ, మామూలు చిన్న హోటల్లో కానీ. పెద్ద హోటల్ అయితే 100 నుండి 200 వెయిట్ చేయాలి, కూర్చోవాలి, వాళ్ళు తీసుకొచ్చే వరకు ఆర్డర్ ఇవ్వాలి, చాలా లేట్ చేసింది కాబట్టి ఎక్కువ వాళ్ళైతే ఎక్కువ వాళ్ళు పెద్ద హోటల్లోకి వెళ్ళలేరు. అలాంటప్పుడు వీళ్ళు ఏంటంటే క్యాష్ చేసుకోవడానికి ఇలా చేస్తారు. మొత్తం ఇసుకండి తినలేకపోయాం మనం, చూసే చూసి ఇసుక అయితే తినగలుగుతామా, తినలేము కదా. ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ ఏం బాగుంటుంది, వాళ్ళు ఈ మధ్యన ఏం చేస్తున్నారు, కారం ఎక్కువ వేస్తున్నారు. రాత్రి మా బాబు తీసుకొచ్చాడండి, కడుపులో మంట, విపరీతమైన మంట. దానికి ఎవరండి చెప్పండి, మనం మళ్ళీ అడగగలుగుతామా కడుపులో నొప్పి వస్తుందంటే వాళ్ళు ఏమన్నా ముందేస్తారా? ఏరు కదా. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలండి. రియల్ గా చెప్పాలంటే బయట ఫుడ్ ఎక్కువ అవాయిడ్ చేసుకోవాలి. ఎండాకాలం అనే కాదు, ఏ కాలమైనా కానీ కడుపులో మంటలు రావడము, మసాలాలు ఎక్కువ వేయడము, వాళ్ళు శుభ్రంగా కడగరు. మనలాగా నీట్ గా కడిగి 1-10 సార్లు కడుగుతాం కూరగాయలు, వాళ్ళు అలా కడగరు, ఇసుకపోయేదాకా. మరి కొత్తిమీర, కరివేపాకు అలాంటివి ఆకుకూరలు మొత్తం మట్టి మట్టి ఉంటాయి, ఇసుక ఉండిద్ది అంతా. మనం ఎన్ని సార్లు ఇసుకపోయేదాకా కడుగుతాం, వాళ్ళు కడుగుతారా? కడగరు కదా. అలా అనమాట నేను చెప్పేది, మంచి కోసం చెప్తున్నాను. అంటే మా వీడియోస్ లో ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ ఉండేవే చేస్తామండి, సపోర్ట్ చేయండి. ఒకసారి అలాగే ఇసుక తగిలింది, తగిలితే ఇలా ఇసుక తగులుతుంది కొద్దిగా చూసుకోండి, మీ దగ్గర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా మనం ఒకసారి వాళ్ళకి హోటల్ వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఏంటి వీళ్ళు చెప్పేది అనేసి పోగొట్టుకుని అలా అన్నారనుకోండి, కస్టమర్స్ పోతారు. ఎవరైనా టేస్ట్ ఉందని చెప్పి వెళ్తే ఇసుక తినలేం కదా మనం. అలా అని చెప్తే సరే మేడం మీరే చెప్పలేదు, ఒక నలుగురు చెప్పారు అలాగే చూసుకుంటాంలే అన్నారు. అలాగా మనం ఏదైనా బాగోలేదు అన్న దగ్గర బాగాలేదని చెప్పేసేస్తే వాళ్ళు మళ్ళీ తర్వాత ఇలా మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూసుకుంటారు అనమాట. అది నా ఉద్దేశం. మా వీడియోస్ మీకు నచ్చితాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్ కలుస్తాను. Take care.